పనికిరావని మనం బయటపడేసే ఈ చెత్త కాగితాలతో ఒక అందమైన కళాఖండాన్ని అయితే తయారు చేయొచ్చు. అది కూడా సింపుల్గా మనం ఇంట్లోనే. ఈ చిత్తు కాగితాలతో అద్భుతమైన బాస్కెట్లు అలాగే ప్లేట్స్ని మనం తయారు చేసుకోవచ్చు. వాటిని మనం యూస్ చేసుకోవచ్చు కూడా, అది కూడా చాలా సింపుల్గా. అది ఎలాగో ఈ వీడియోలో మీరు చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం అసలు మర్చిపోవద్దు. అలాగే వీడియోలోకి వెళ్ళిపోదామా? హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. ఈరోజు ఇంకొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. ఈ వీడియోలో మీరు చూస్తున్న ఫ్లవర్స్ అండ్ వెజిటబుల్స్తో ఉన్న బాస్కెట్లు అయితే నేను ఇంట్లోనే తయారు చేశాను. అది కూడా మనకి ఆన్లైన్ షాపింగ్లో వచ్చే కాగితాలు అలాగే సెల్ఫ్లు సర్దుకున్నాక ఆ పడేసే కాగితాలతోటే, అది కూడా సింపుల్గా. చూసారా, నేనైతే ఇలాంటి కాగితాలని తీసుకున్నాను. వీటన్నింటినీ నీట్గా భద్రపరుచుకున్నాక నేను ఇప్పుడు వీటిని తయారు చేయడానికైతే బయటకు తీసుకొచ్చాను. మీరు ఇలాంటి కాగితాలను చాలా చిన్న చిన్న ముక్కలుగా, ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా ముందైతే వీటిని కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఈ పేపర్స్ అన్నిటినీ కూడా మనం ఒక నైట్ అంతా నీటిలో నానబెట్టుకోవాలి. ఏ నీళ్ళైనా పర్వాలేదండి, వీటిని నీటిలో అయితే ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఇవి మెత్తగా అయితేనే కానీ మనం మిక్సీ పట్టడానికి వీలవ్వదు. సో ఇలా చిన్న ముక్కలుగా చేసుకున్న వీటన్నింటినీ కూడా నేను నీటిలో నానబెట్టేసుకున్నాను. ఇలా ఒక రాత్రంతా ఉంచేయాలి. మరి ఈ ఒక్కదానితోటే ఈ ప్లేట్స్ అనేవి రెడీ అవ్వవు. నేను దీనిలోకి ఇంకొక ఇంగ్రీడియంట్ అయితే యూస్ చేస్తున్నాను. అవేనండి మెంతులు. మెంతులు సహజంగా చాలా జిగురు స్వభావాన్ని కలిగి ఉంటాయి. సో ఈ కాగితాలు మనకి బుట్టలు అల్లుకోవడాలంటే మనకి కొంచెం జిగురు అనేది కావాలి. అందుకోసం నేను ఇందులో మెంతులనైతే యూస్ చేస్తున్నాను. నేను ఒక టెన్ రూపీస్ మెంతులైతే తీసుకున్నాను. వాటిని కూడా రాత్రంతా ఒక బౌల్లో నీళ్లు వేసి నానబెట్టేశాను. ఇప్పుడు కాగితాలు మెంతులు రెండూ కూడా ఉదయానికెల్లా మొత్తం నానిపోయి ఉన్నాయి. ఇప్పుడు నేనైతే ముందుగా మెంతుల్ని మిక్సీలో వేసి మిక్సీ పట్టేస్తున్నాను. ఈ పేస్ట్ అనేది చాలా మెత్తగా ఉండాలండి. ఎక్కడా కూడా మనకి మెంతులు గింజలు అనేవి తగలకూడదు. అంత స్మూత్ పేస్ట్ని తెచ్చుకోండి. తర్వాత ఇది అయ్యాక కాగితాలను కూడా పేస్ట్లా చేసేసుకోవాలి. ఒకవేళ మీ మిక్సీ జార్లో కాగితాలు నలగకపోతే వాటర్ వేసే మిక్సీ పట్టండి. తరువాత మనకి కాగితాల నుంచి నీరు ఇలా పిండుకుంటే బయటకు వచ్చేస్తుంది. సో వాటర్ ఎక్కువైనా పర్వాలేదు, కానీ ఈ కాగితాలు కూడా చాలా స్మూత్గా పేస్ట్ అయితే చేసేసుకోవాలి. చూసారా, నేను ఇప్పుడు ఈ రెండు పేస్ట్ చేసేసుకున్నాను. వీటిని రెండు విడివిడిగానే రుబ్బుకుని అప్పుడు ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపినా కూడా మనకి జిగురు అనేది పట్టదు. ఇప్పుడు నేను దీన్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టేస్తున్నానండి. అలా అయితేనే మనకి menthupindi జిగురు అనేది ప్రతి కాగితంకి అంటుకుని మనకు బుట్టలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. నేను ఈ రెండు మళ్ళీ మిక్సీ పట్టాక ఇంత స్మూత్ పేస్ట్ అనేది వచ్చింది. ఇప్పుడు ఇది చాలా జిగురుగా ఉంది. ఈ రెండు కలిపినా కూడా మనకి ఇంత జిగురు రాదు. రెండు కలిపి రుబ్బితేనే ఈ జిగురు అనేది వస్తుంది. మీరు ఈ ప్రాసెస్ ఎక్కువ అనుకోకుండా ఇలా కలిపి అయితే రుబ్బండి, అప్పుడే మనకి సరైన రిజల్ట్ అనేది వస్తుంది. సో నేను దీనిని రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నాను. మీరు వద్దనుకుంటే ఈ పేస్ట్ని ఇలానే బుట్టలో అల్లుకోవచ్చు. నేనైతే కొంచెం కలర్ని యాడ్ చేస్తున్నాను కలర్ఫుల్గా ఉండటం కోసం. సో ఇలా నేను తీసుకున్న దాన్ని రెండిట్లో పెట్టుకుని నేను ఒకదానికి ఎల్లో కలర్ అలాగే ఇంకొక దానికి రెడ్ కలర్ అనేది అప్లై చేస్తున్నాను, కొంచెం చూడ్డానికి బాగుంటుంది అని. నేను ఇందులో ఆన్లైన్ షాపింగ్కి వచ్చిన పేపర్స్ వేయటం వల్ల ఇది కలర్ అనేది ఇలా వచ్చింది. మనం మామూలు న్యూస్ పేపర్స్ వేస్తే ఈ కలర్ అనేది ఉండదన్నమాట. సో చూసారా, నేను ఇలా కలర్ఫుల్గా ఉండే ముద్దల్ని తయారు చేసేసాను. ఇప్పుడు మనకి ఒక బేస్ అనేది కావాలి. మీ ఇంట్లో మీరు ఏ వస్తువుకైతే మీరు మళ్ళీ రీక్రియేట్ చేయాలనుకుంటున్నారో ఆ వస్తువునైతే తీసుకోండి. దానిపైన తడిపిన క్లాత్ని ఒకటి వేసుకోండి. ఇలా వేసుకుంటే మనకి బాగా వస్తుంది. తరువాత మనం ఈ బాస్కెట్ అనేది ఒక రోజు ఉంచిన తర్వాత మనకి దాని నుంచి తీయటానికి కూడా ఈ టవల్ అనేది యూజ్ అవుతుంది అన్నమాట. నేనైతే ఈ లోటస్ షేప్లో ఉన్న బౌల్ని తీసుకున్నాను. సో ఇలాంటి దాన్నే మరొకటి తయారు చేస్తానన్నమాట. దీనిని ఇలా తీసుకున్న తర్వాత లోపల ఒక పిన్ పెట్టేసి గట్టిగా అదిమి పెట్టి ఇలా నాకు సపోర్ట్ కోసం కింద ఇంకొక గిన్నెను పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిపైన మనం రెడీ చేసుకున్న కాగితాలు అలాగే menthupindi పేస్ట్ని ఇప్పుడు నీట్గా దీనికి అద్దుకోవాలి. ఫస్ట్ టైం చేసేటప్పుడు కొంచెం కంగారుగా ఉంటుంది. ఇది చాలా సులువైన పనండి. కొంచెం మనం కాన్సన్ట్రేషన్ చేసాము అంటే అద్భుతమైన కళాఖండాలు అయితే సృష్టించవచ్చు. మీరు దీనిని కొంచెం దళసరిగా చేసుకున్నా పర్వాలేదు, లేదా కొంచెం పల్చగా చేసుకున్నా పర్లేదు. నేనైతే కొంచెం పల్చగానే చేస్తున్నాను, ఎందుకంటే నాకు ఇది చేసిన అనుభవం అయితే ఉంది. సో నేను పల్చగా దీన్ని అయితే అద్దుకోగలను. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కొంచెం లావుగా అద్దుకున్నా పర్వాలేదు. అంటే మనకి ఈ బుట్ట అనేది కొంచెం లావుగా వస్తుంది లేయర్, అంతే. అంతకుమించి పెద్ద చేంజ్ అనేది ఏమీ ఉండదు. ఇలా నేను ముందు బేస్కి అయితే ఈ ఎల్లో కలర్ కలిపిన పేస్ట్ని అయితే అద్దుకుంటున్నాను. తర్వాత ఈ ఫ్లవర్ షేప్స్కి రెడ్ కలర్ అద్దుదామని ప్లాన్ చేశాను అన్నమాట. సో నేను దీనిని ఇలా అద్దుకున్నాక చివరిగా ఉన్న కొసలకైతే నేను ఇలా రెడ్ కలర్ పేస్ట్ని యూస్ చేస్తున్నాను. ఇలా చూసారా, మనం కావాల్సినట్టు కొంచెం ఓపికగా చేసుకుంటే మనం ఏ షేప్లో అయినా సరే ఈ బుట్టలు అనేవి తయారు చేసుకోవచ్చు. అలాగే వాడుకోవటానికి కూడా కలర్ఫుల్గా బాగుంటాయి. మనం సెల్ఫ్లో వేసుకునే ఈ కాగితాలు అవి బయట పడేస్తాం, లేదా బయట అమ్మిన వాటికి చాలా తక్కువ డబ్బులే ఇస్తారు. సో అలాంటప్పుడు ఒక్కరోజు కనీసం కొంచెం ఓపిక చేసుకుని ఇలాంటివి చేసుకుంటే బాగుంటుంది కదా. పిల్లలు కూడా ఇలాంటివి చెయ్యొచ్చండి. మీరు ఈ పేస్ట్ని తయారు చేసి మీ పిల్లలకి ఇచ్చినట్లయితే వాళ్ళు కూడా ఈ షేప్స్ని ఇలా ఈజీగా తయారు చేసేస్తారు. ఇలాంటివి పిల్లలకి చాలా ఇంట్రెస్టింగ్ కూడా అనిపిస్తాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. పేస్ట్ తయారు చేసి మీరే ఇవ్వండి, పిల్లల్ని మాత్రం ఈ పేస్ట్ తయారు చేయనివ్వకండి. ఎందుకంటే మిక్సీతో కొంచెం భయం కదా పిల్లలకి. సో నేనైతే ఇలా మొత్తం షేప్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఇలా పేస్ట్ అంతా అద్దేసుకుంటున్నాను. చూసారా, నేను మొత్తం ఈ రెడ్ కలర్ పేస్ట్ని కూడా దీనికి అప్లై చేసేసాను. క్రాసెస్ అవి చాలా నీట్గా వచ్చాయి. ఎందుకంటే క్లాత్ ఉంది కాబట్టి మనకి కింద గిన్నె అనేది జరిగిపోకుండా ఉంటుంది. మనం లోపల కర్చీఫ్తో దాన్ని పట్టుకున్నాం కాబట్టి ఎటు పోదు. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. మనం ఈ షేప్స్ అవి సరిగా వచ్చాక చేత్తో కొంచెం ఇలా స్క్రబ్ చేసినట్లయితే బయట ఇది ఫినిషింగ్ అనేది నునుపుగా వచ్చేస్తుంది. తర్వాత మనం ఏమీ పాలిష్ అనేవి చేయక్కర్లొద్దు. సో చాలా నీట్గా అయితే నాకు ఈ షేప్ అనేది వచ్చేసింది. ఇలా ఇది కొంచెం షేప్ ఉన్న గిన్నె కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. అలా కాదు, మనం ఇలా నార్మల్గా ప్లెయిన్గా ఉన్న బౌల్కి అయితే ఈజీగా అల్లేయచ్చు ఈ బుట్టనైతే. దీనికైతే అసలు కష్టపడిన అవసరం లేదు. దీనిపైన కూడా నేను ఒక తడి క్లాత్ అనేది వేసుకుంటున్నాను. ఇలా దీనిని ఎటు కదలనివ్వకుండా ఒక పిన్ అయితే పెట్టేసుకుంటే మనకి ఈ షేప్ అనేది అసలు పక్కకి వెళ్ళదు. సో ఇలా పట్టుకుని కూడా మీరు చేయొచ్చు. నేను ఇప్పుడు దీనికైతే ఓన్లీ ఒక్క కలరే వేస్తున్నాను. ఇది ఇలా చేస్తుంటే నాకు బొబ్బట్లు చేస్తున్నట్టు అనిపిస్తుందన్నమాట. మనం బొబ్బట్లకైతే ఎలా అద్దుతామో సేమ్ అలానే ఈ పేస్ట్ని ఈ బౌల్ అంతటికి ఎక్కడ గ్యాప్స్ అనేవి రాకుండా నీట్గా అప్లై చేసేసుకోవటమే. నేను చెప్పాను కదా, దీనిని కొంచెం దలసరిగా చేసుకున్నా పర్వాలేదు, లేదు మీకు కొంచెం అలవాటైతే ఇలా పలుచగా చేసుకున్నా కూడా ఏం కాదు. నేను దీనిని అంతటిని ఇలా నీట్గా ఈ పేస్ట్ అనేది ఈ బౌల్కి అప్లై చేసేసాను. ఇక్కడ నేను టూ కలర్స్ యూస్ చేయలేదు. అలాగే ఈ గిన్నెకి ఏ కొసలు లేవు కాబట్టి నాకు చాలా తొందరగా ఈ గిన్నె ఫినిషింగ్ అనేది అయిపోయింది. చూసారా పైన ఎంత స్మూత్గా వచ్చేసిందో, చూడటానికి చాలా బాగుంది కదా గుండ్రంగా. ఇప్పటి వరకు రెండు రకాల బౌల్స్ అయితే చూపించాను. ఇప్పుడు నార్మల్గా ఉన్న ప్లేట్కి కూడా మనం దీనిని అప్లై చేసుకోవచ్చు, లేదా పళ్ళాలు ఉంటాయి కదా అలాంటి వాటికి కూడా. దీనికి కూడా నేను ఒక తడి బట్టనైతే తీసుకుని దీన్ని ఒక పిన్ పెట్టేసుకుని నీట్గా గట్టిగా బిగించేశాను.
తరువాత యథావిధిగా ఈ పేస్ట్ అనేది ఈ ప్లేట్ షేప్ ఎలా ఉందో అలానే దీనికి అప్లై చేసేసుకుంటే మనకి ఈ ప్లేట్ షేప్ కూడా తయారైపోతుంది. చూసారా, నేను ఒక అరగంటలో ఇలా త్రీ షేప్స్లో ఉన్న ఈ బుట్టలను అయితే నేను తయారు చేసేసాను. వీటిని మనం ఒక రెండు రోజుల పాటు పూర్తిగా ఎండలో ఆరబెట్టుకోవాలి. అప్పుడే మనకి ఇవనేది పూర్తిగా మనం వాడుకోవటానికి రెడీ అయిపోతాయి. నేను మార్నింగ్ పెట్టాక సాయంత్రానికి ఇలా పైన మొత్తం ఎండిపోయింది. ఇప్పుడు సాయంత్రమే మనం ఈ వీటికున్న పిన్నిస్లు అయితే తీసుకుని దీని నుంచి మనం షేప్ కని పెట్టుకున్న ఈ గిన్నెనైతే సపరేట్ చేసేసుకోవాలి. తర్వాత క్లాత్ని కూడా, అప్పుడే మనకి లోపలి భాగం కూడా తొందరగా ఆరిపోతుంది. ఇది ఇలా డిమోల్డ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయండి, ఎప్పుడైనా బుట్ట విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. చూసారా, లోపల కొంచెం అక్కడక్కడ ఎండలేదు, అంటే లోపల బౌల్ ఉంది కాబట్టి. సో ఇప్పుడు మనం దీనిని నీట్గా చాలా జాగ్రత్తగా దీని నుంచి క్లాత్ అనేది సపరేట్ చేసుకోవాలి. ఇలా క్లాత్ అనేది సపరేట్ చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయండి. మనం పల్చగా బుట్ట అల్లుకున్నప్పుడు అది విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. మనం ఒకరోజు ఎండలో పెట్టాక సాయంత్రానికి దీన్ని తీసేస్తాం కాబట్టి కొంచెం తడిగా ఉండి స్మూత్గానే వచ్చేస్తుంది. సో కేర్ఫుల్గా ఈ పని అయితే చేయండి. చూసారా, మనకి క్లాత్ కూడా సెపరేట్ అయిపోయింది. అలాగే బుట్టకి ఎక్కడ చిన్న క్రాక్స్ అనేవి కూడా లేకుండా నీట్గా మనం దీన్ని అయితే ఫినిష్ చేసేసాం. చూసారా, ఈ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఈ బుట్టల్ని ఇలా క్లాత్స్ అనేవి సపరేట్ చేసుకున్నాక మనం మళ్ళీ ఒకరోజు పూర్తిగా ఎండలో వీటిని ఆరబెట్టుకోవాలి. ఇలాగే మనం ఎన్ని రకాల బుట్టలైతే చేసుకుంటామో అన్నీ కూడా చాలా జాగ్రత్తగా వీటి నుంచి సపరేట్ చేసుకుని ఒకరోజు ఎండలో పెట్టుకోండి. అప్పుడు ఇవి పూర్తిగా ఎండిపోయాక ఇలా ఉంటాయి. చూసారా, ఏ షేపు కూడా ఎలా చేసామో అలానే వచ్చేసింది. ఎందుకంటే ఇందులో జిగురు ఉంది కాబట్టి. మనం బయట చెత్తలో పడేసే కాగితాల నుంచి ఇంత అద్భుతమైన బాస్కెట్లను మనం తయారు చేసుకున్నాం. ఇవన్నీ కూడా మా గార్డెన్లో కాసే కూరగాయలు అలాగే పువ్వులు. చూసారా ఎంత బాగున్నాయో ఈ ప్లేట్స్లో. వీటిని ఇలా యూస్ చేసుకోవచ్చు. వీడియో నచ్చిందా? మరి వీడియోకి ఒక లైక్ ఇస్తారు కదా.